అందరికీ నమస్కారం అండి. హిందూ సాంప్రదాయం ప్రకారం కార్తీక మాసం తర్వాత అంతటి పరమ పవిత్రమైన మాసం మాఘమాసం. మాధవ మాసంగా పేర్కొనే మాఘమాసం శివకేశవుల ఆరాధనకు, నదీ సముద్ర స్నానాలకు విశేషమైనది. వివాహాది శుభకార్యాలు జరిపించేందుకు, చదువుల తల్లిని సూర్యనారాయణ్ణి పూజించేందుకు అనువైన మాసం మాఘమాసం. హిందూ సాంప్రదాయం ప్రకారం కార్తీక మాసం తర్వాత అంత ప పరమ పవిత్రమైన మాసం మాఘమాసం. ఈ నెలలో చేసే దేవతారాధనకు, నదీ స్నానానికి ఎంతో విశిష్టత ఉన్నది అని పురాణాలైతే చెప్తున్నవి. ఆధ్యాత్మికత వెల్లువిరిసే మాఘమాసం మొత్తం ఎన్నో పర్వదినాలు, పుణ్యతిథులు ఉన్నాయి. అయితే ఈ వీడియోలో మనం మాఘమాసం గురించి, మాఘమాసం యొక్క విశిష్టత గురించి కూడా పూర్తిగా తెలుసుకుందామండి. మాఘమాసం అంటేనే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది పెళ్ళిళ్ళు. సో ఈ వీడియోలో మనం మాఘమాసం ఎప్పుడు ప్రారంభమైంది, మాఘమాసంలో ఏ పర్వదినాలు ఉన్నాయి అనేటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. మనకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మాఘమాసం జనవరి ముప్పై గురువారం నుంచి ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఎనిమిది శుక్రవారంతో అయితే గనక ముగుస్తుందండి. ఈ జనవరి ముప్పై మాఘశుద్ధ పాడ్యమి పరమ పవిత్రమైన మాఘమాసం ప్రారంభం ఈరోజే. నదీ స్నానాలు, సముద్ర స్నానాలు ఆరంభం. మనందరికీ కూడా కార్తీక పురాణం తెలుసు, అలాగే మాఘ పురాణం కూడా ఉంటుంది. జనవరి ముప్పై మాఘశుద్ధ పాడ్యమి రోజు నుంచి మాఘ పురాణం అయితే చదవడం ప్రారంభించాలి. మాఘమాసం తెలుగు సంవత్సరాల్లో పదకొండో నెల. చంద్రుడు మకా నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి ఆ పేరు వచ్చింది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాసంలో శివకేశవుల ఆరాధనకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. ఈ మాఘమాసంలో నదీ స్నానం చేసి శ్రీమన్నారాయణులను పూజించి శక్తి కొలది దానం చేస్తే ఎన్నో పుణ్యకార్యాలు చేసిన ఫలితం దక్కుతుంది. ఈ మాసంలో ఏ నదీ స్నానమైనా సరే చేయవచ్చు. ఏ నదైనా సరే పవిత్ర గంగతో సమానమవుతుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. నదీ స్నానం చేయలేని వాళ్ళు వీలున్నంత వరకు చెరువు, కొలను, బావి నీటితో అయినా సరే స్నానం ఆచరించవచ్చు. స్నానానంతరం సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం కూడా ఒక ఆచారమే. ఈ నెలలో నువ్వులని ఆహారంగా తీసుకోవాలని, నువ్వులని దానం చెయ్యాలని చెప్తారు. ముఖ్యంగా నువ్వుల లడ్డులను పంచిపెట్టే సాంప్రదాయం కూడా కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఉన్నది. ఈ నెలలో వచ్చే పౌర్ణమి ఎంతో విశేషమైనది. నెల మొత్తం స్నానం చేయడం, నదిలో స్నానం చేయడం కుదరకపోయినా సరే కనీసం మాఘ పౌర్ణమి నాడైనా సముద్ర స్నానం చేస్తే హరిహరులను సముద్ర స్నానం చేసి హరిహరులను పూజిస్తే ఈ మాసం మొత్తం పవిత్ర స్నానం చేసిన ఫలితం అయితే దక్కుతుంది. సముద్ర స్నానం దేనికంటే నదులన్నీ సాగరంలోనే సంగమిస్తాయి కనుక అన్ని నదుల స్నానం ఆచరించిన పుణ్య ఫలితం వస్తుంది కాబట్టి సముద్ర స్నానంకి ఎంతో విశిష్టత ఉన్నది. ఇక మాఘమాసం అంటేనే శుభకార్యాలకు పెట్టింది పేరు. అంటే అందరికీ గుర్తుకు వచ్చేది ముఖ్యంగా పెళ్ళిళ్ళు. ఈ నెలలో అక్షరాభ్యాసాలు, నామకరణాలు, గృహప్రవేశాలు ఇలా ఏ శుభకార్యమైనా సరే మాఘమాసంలో చేస్తే మంచిదంటారు. ఈ నెలలో ఈ నెలలో అంటే ఇతర నెలలతో పోలిస్తే మాఘమాసంలో బలమైన ముహూ ముహూర్తాలైతే ఉంటాయని చెప్పేసి నమ్మకం. ఈ సమయంలో పెళ్ళిళ్ళు చేసుకుంటే వైవాహిక జీవితం అనేది చాలా బాగుంటుంది అని చెప్పేసి కూడా ఒక నమ్మకం. ఈ నెలలో వచ్చేటువంటి పంచమినే శ్రీ పంచమి అని లేదా వసంత పంచమిగా పిలుస్తుంటాం. ఈ రోజునే చదువుల తల్లి, అక్షరాల అధిదేవత, జ్ఞాన ప్రదాయిని అయినటువంటి సరస్వతీదేవి అమ్మవారు జన్మించిన రోజు. వాగ్దేవిని వసంత పంచమి నాడు పూజిస్తే అపారమైన జ్ఞానం కలుగుతుందని చెప్పేసి ఒక నమ్మకం. మనం దేవి శవర శరన్నవరాత్రుల్లో వచ్చే మూలా నక్షత్రంలో రోజునే మనం సరస్వతీదేవి అమ్మవారిని పూజిస్తాము. కానీ ఈ నెలలో అంటే మాఘమాసంలో వచ్చేటువంటి పంచమి రోజున వసంత పంచమి లేదా శ్రీ పంచమి రోజున కూడా సరస్వతి అమ్మవారిని పూజించి అదేవిధంగా పంచమి రోజున కూడా పిల్లలకు అక్షరాభ్యాసం చేయించేందుకు కూడా అందరూ ఆసక్తి చూపుతారు. దేవి సవన శరన్నవరాత్రుల్లో వచ్చేటువంటి మూలా నక్షత్రం రోజున ఏ విధంగా మనం అమ్మవారిని పూజిస్తామో సరస్వతి అమ్మవారిని, ఈ వసంత పంచమి రోజున కూడా అదే విధంగా మనం సరస్వతి అమ్మవారిని అయితే పూజిస్తాము. వసంత పంచమిని విద్యారంభ పర్వదినంగా పరిగణిస్తారు. ఆ తరువాత వచ్చే మాఘశుద్ధ సప్తమే రథసప్తమి. అందరికీ మీకు రథసప్తమి గురించి ఆల్రెడీ తెలుసు. కనిపించే దేవునిగా పిలిచే ఆ సూర్య భగవానుడు జన్మించిన రోజే ఈ రథసప్తమి. ఏడు అశ్వాల రథం అయిన రథం పైన సూర్యుడు పయనించి కరుణిస్తాడని చెప్పేసి విశ్వాసం. అందుకే ఆ ప్రత్యక్ష నారాయణుని ఎదురుగానే మనం పూజా కార్యక్రమాలు అయితే ఆ రోజు నిర్వహిస్తాము. అది అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఆ రోజున మనం స్నానం చేసేటప్పుడు ఏడు జిల్లెడు ఆకులను శరీరం పైన పెట్టుకొని స్నానం ఆచరిస్తాము. దానికి సంబంధించి రథసప్తమికి సంబంధించి ఏ విధంగా స్నానం ఆచరించాలి, అనేటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ నేను మీకు వేరే వేరొక వీడియో చేసి పెడతానండి. ఈ వీడియో తర్వాత నేను రథసప్తమి పూజా విధానం వీడియో అయితే చేసి పెడతాను. అదేవిధంగా ఆరు బయట సూర్య భగవానుని ఎదురుగా పొంగలి వండి చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసి పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ పూజ మొత్తం కూడా ఒక గంట లేదా రెండు గంటలైతే పడుతుంది. అంటే ఈ పూజ మొత్తం మనం సూర్య భగవాన్ని ఎదురుగానే పొంగల్ వండి రథం చేసి పూజ చేస్తాము. ఈ గంట రెండు గంటల్లో మనకి శరీరానికి అవసరమైనటువంటి డి విటమిన్ ఏదైతే ఉందో అది సహజ సిద్ధంగానే లభించటం లభించడంతో పాటు చర్మ వ్యాధులు ఏవైనా ఉన్నట్లయితే అవేవి కూడా దరిచేరవు. ఈ సమయంలో ఉపయోగించే జిల్లెడు ఆకుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీనికి సంబంధించి రథసప్తమికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వేరే ఒక వీడియో అయితే నేను మీకు చేసి పెడతాను. మాఘమాసంలో వచ్చే ఏకాదశినే మాఘ ఏకాదశి లేదా భీష్మ ఏకాదశి అంటారు. భీష్ముడు మోక్షం పొందిన రోజుగా చెప్పుకుంటారు ఈరోజు. ప్రతి ఒక్కరు ఈ రోజున అంటే భీష్మ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారండి. విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యడం కుదరకపోతే వినవచ్చు కూడా మనం విష్ణు సహస్రనామ పారాయణాన్ని. భీష్మ ఏకాదశి రోజున అంతర్వేదిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం జరుపుతారు. ఇదైతే అత్యంత విశేషమైనది. పరమ పవిత్రమైన ఈ మాఘమాసం నెల రోజుల పాటు శివకేశవులను పూజించి వారి పట్ల శివకేశవ ఎవరైతే శివకేశవులను పూజిస్తారో వారి పట్ల శివకేశవులు ప్రసన్నులై అన్ని శుభాలు కలిగిస్తారని పురాణాలైతే తెలుపుతున్నాయి. మాఘ శాస్త్రంలో చెప్పిన విధంగా మనందరం కూడా మాఘ మాసంలో ఏవైతే విశేషమైన పర్వదినాలు ఉన్నాయో అవి అందరం కూడా జరుపుకుందాము. ఆ శివకేశవుల అనుగ్రహము అందరం పొందాలి అని చెప్పేసి కోరుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. నా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల విశేషమైన పర్వదినాలు ఎప్పుడు వస్తాయి, ఏ విధంగా పూజ చేసుకోవాలనేటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ నేను మీకు అందిస్తాను. అదేవిధంగా మీకు ఏదైనా సరే ఈ వీడియోకు సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా నేను మీకైతే కనుక రిప్లై ఇస్తాను. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.